అమ్మో అమ్మాయేనా పార్ట్ నైంటీ, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. శంకర్రావు గారికి ఆవేశం ఆగడం లేదు. ఆడపిల్లను ఈ విధంగా బాధ పెడుతూ అమానుషంగా కనీస మానవత్వం లేకుండా ఇటువంటి ఆకృత్యాలను చేసేవారిని ఏమనాలి? కామంతో కళ్ళు మూసుకుపోతే ఆ వృత్తి చేసేవారి దగ్గరకు వెళ్ళి ఏదైనా ఇటువంటి వ్యసనాలుంటే అక్కడ తీర్చుకోవాలి. కానీ అన్యం పుణ్యం తెలియని వారి మీద ఇటువంటి అన్యాయాలు, అక్రమ చర్యలకు పాల్పడే వారిని కుటుంబ సభ్యులే శిక్షించాలి. అమాయకమైన ఆడపిల్లలను ఇలా హింసించడం భరించరాని నేరమని శంకర్రావు గారి ఉద్దేశం. కన్న తల్లిదండ్రులు బిడ్డలను ఎంతో అపురూపంగా పెంచుకుంటారు. ఆ బిడ్డలకు అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఎంతోమంది బంధువర్గం ఉంటుంది. బిడ్డల కంట్లో నీరు వస్తేనే భరించలేరు. అటువంటి గారాబంగా పెరిగిన బిడ్డలు ఇటువంటి దారుణాలకు బలైపోయి అన్యాయమైపోతే వారి జీవితం ఏమైపోవాలి? ఐదు నిమిషాల సుఖం కోసం అక్రమంగా ఇష్టం లేకుండా ఆడపిల్లను నానా రకాలుగా బలి చేస్తారా? రాక్షసత్వంగా పిచ్చి కుక్కల మీద పడ్డట్లు పైశాచికంగా వికృత చర్యలు చేసి అమాయకమైన ఆడపిల్లలను వావి వరస వయసు ఏమీ లేకుండా వికృత దాహాలు తీర్చుకోవడానికి అన్యాయంగా చంపేస్తారా? అటువంటి వారిని ఏం చేయాలి? అటువంటి వారికి తగిన శిక్షలు విధించి తీరాల్సిందే. అనవసరమైన మత్తు పదార్థాలు సేవిస్తూ, చెత్త వీడియోలు చూస్తూ మానసికంగా పైశాచికుల్లాగా తయారై అర్భకులై తల్లిదండ్రులకు బరువైపోయిన ఇటువంటి దుర్భరులు వీధుల మీద పడి అబ్బరంగా పెరిగిన అమ్మాయి నా మీద అఘాయిత్యాలు చేయడం మహానేరంగా భావించాలి. తగిన నిర్ణయాలు తల్లిదండ్రులు తీసుకోవాలి. బిడ్డలకు కుటుంబ సభ్యులు రక్షణ కల్పించాలి. ఎక్కడైనా చిన్న తప్పు కనబడితే అది పోలీసులు, కేసులు, సాక్ష్యాలు, ఇంకా వెర్రితత్వాలు అన్నీ అనవసరం. ఇంత దాకా వెళ్లాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన వాడిని అక్కడే వాడి కుటుంబం ముందే అందరి మధ్యలోనే భరించలేని శిక్షలు వేసి చూస్తున్న ఎందరికో బుద్ధొచ్చేలా చేయాలి. అలా మనసులో ఆవేదనగా ఆవేశంతో రగిలిపోతున్నాడు శంకర్రావు. మాధవరావు పిలవడంతో ఆలోచన నుండి బయటకొచ్చాడు శంకర్రావు. తప్పు చేసిన ఆ దుర్మార్గులైన నలుగురిని కూడా విపరీతంగా ఒళ్ళంతా కుళ్ళపొడిచి బయటకొచ్చారు మాధవరావు గారు, శంకర్రావు, శ్రీహరి. శంకర్రావుకి కోపమాగడం లేదు. అసలు ఇదంతా ఏమిటి? కాలేజీలో పిల్లలకు, చిన్నవాళ్లకు డ్రగ్స్ అలవాటు చేయడం ఏమిటి? పిల్లలు బాగుంటేనే కదా అంతా బాగుండేది. వాళ్ళే నాశనం అయిపోతే ఇంకేముంది అని ఆలోచిస్తున్నాడు శంకర్రావు. మాధవరావు మాట్లాడుతూ, ఏంటి శంకర్, ఇంకా ఎందుకు ఆలోచన? మన జోలికొచ్చినందుకు తగిన శాస్త్రం జరిగింది. పైగా జైలర్ గారు కూడా నీకు తెలుసు కదా, వారికి తగిన శిక్షలు విధిస్తారు. ఇంకెందుకు ఇబ్బంది? వారికి సరైన శిక్ష పడేలాగా మనం ప్రయత్నిద్దాం అని చెబుతున్న మాధవరావు గారు మాటలకు, అది కాదన్నయ్య, నేను ఒక్క నిమిషం ఆలస్యంగా వెళ్తే ఏమయ్యేదో తలుచుకుంటే భయంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో పడిన వారిని కాపాడేవారు లేకపోతే వారి జీవితాలు అన్యాయమైపోతాయి. మానభంగాలు, హత్యలు జరుగుతూ ఉంటాయి. ఎవరు కుటుంబ సభ్యులను వారు పట్టించుకోకపోతే అసలు ఇలా ఈ మూర్ఖుల్లాగా ఎలా తయారవుతారు? వారి వల్ల ఏమీ తెలియని పిల్లలు అన్యాయంగా బలైపోతున్నారు కదా. కాలేజీ పిల్లలు ఏమైపోతున్నారు? కాలేజీల్లో చేర్చి మెదలకుండా ఊరుకోవడం అనేది కరెక్ట్ కాదు. కాలేజీలో చేర్చేసాము, చాలా పెద్ద కాలేజీ, అందులో చదువుకుంటే గొప్ప వాళ్ళు అయిపోతారు. అక్కడ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు గ్యారంటీ, లక్షల జీతాలతో మొదలవుతుంది. ఇవన్నీ కూడా జరగబోయే ఆశలకు నిచ్చెనల వలలు వేస్తారు. ఇదంతా ఒక బిజినెస్ అయిపోయింది. స్కూల్స్లో, కాలేజీల్లో, ఇంకా ఇంకా మరొక చోట డ్రగ్స్ అమ్ముతున్న విషయాలు ఆ సంస్థలకు తెలియకుండానే ఉంటుందంటావా? స్కూల్స్లో, కాలేజీలో జరిగే విషయాలు ఏమిటి అసలు? ఆ కాలేజీలో ఏం జరుగుతుంది? ఎప్పటికప్పుడు పిల్లల్ని చేర్చినంత మాత్రాన వదిలేసి ఉండకూడదు. అప్పుడప్పుడు వెళ్ళి పిల్లలకు ఏం జరుగుతుంది ఏమిటి వారిని కూర్చోబెట్టుకొని స్వతంత్రంగా అడిగేలాగా ఉండాలి. ఆ బాధ్యతలు తల్లిదండ్రులు తీసుకోవాలి. ఇది వరకు వాళ్ళు చాలామంది కుటుంబ సభ్యులు ఉండేవాళ్ళు. వాళ్ళలో కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, న్యాయవాదులు, ఇంకా ఎన్నో గొప్ప గొప్ప అధికారాలకు వెళ్ళిన వాళ్ళు లేరా? ఇంత కమర్షియల్ కాలేజీలు అప్పుడున్నాయా? పేరు ప్రతిష్టలు కానీ ఏమీ లేని మామూలు గవర్నమెంట్ కాలేజీలో, స్కూళ్ళలో చదువుతున్న చదివిన వారు కూడా, వీధిలాంతర్లో చదువుకున్న వాళ్ళు కూడా గొప్ప గొప్ప పదవులను అలంకరించారు. ఇవన్నీ తెలియనివి కాదు అంటున్న శంకర్రావు మాటలకు శ్రీహరి మాట్లాడుతూ, నిజమే బావగారు, మనకు మనసు చాలా వేదన చెంది మనం నిజంగానే వారిని ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అని నాకు కూడా కోపం తగ్గలేదన్నాడు శ్రీహరి. కోపం అనేది కంట్రోల్ చేసుకోవాలి. మనం ఎంతవరకు అంతవరకే శిక్ష వేయాలి, అంతకు మించి అడుగు వేయకూడదు కదా. అందుకని మన బాధ్యతలో మనం ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి అని, మన పిల్లల్ని ఇంకాస్త జాగ్రత్తగా పెంచుకోవాలని మనం తెలుసుకోవాలన్నారు మాధవరావు గారు. అందుకే జైలర్ గారు చాలా మంచిగా చెప్పారు, మనం కడబడకుండా వారిని శిక్షించి పక్కకు వచ్చేయాలని. ఆయన తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇది మన కేసుకి ఎవరు అడ్డుపడకుండా తన స్టైల్లో తను సరైన జాగ్రత్తలు తీసుకుని ఎవరికి అప్పగించాలో వారికి అప్పగిస్తానని చెప్పారు అన్నాడు శంకర్రావు. మాధవరావు గారిల్లు కలకలలాడిపోతూ ఉంది. పక్కనే శంకర్రావు ఇల్లు కూడా దేదీప్యమానంగా లైటింగ్ వెలుగులతో వెలుగుతూ ఉంది. రెండిళ్లలో పెళ్లి జరిగినట్లుగా అద్భుతంగా ఉంది. ఇంట్లో ఉన్న చుట్టాలు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. చాలా వరకు జరిగిన విషయాలు కాస్త మరుపుగా ఉండి పిల్లలు కూడా ఆటపాటల్లో మునిగిపోయారు. సతీష్, లహరి ఇద్దరు కూడా పార్కులో కూర్చొనున్నారు. లహరి చేతులు పట్టుకొని, సారీరా, చాలా ఇబ్బంది పడ్డావు కదూ, ఏంటో అలా జరిగింది, నేను నిన్ను బయటకు తీసుకెళ్ళక వెళ్ళకుండా ఉండాల్సింది, అలాంటి సమయంలో కాపాడలేకపోయాను.
నాన్నగారు రాకపోతే ఏం జరిగేదో అంటున్న సతీష్ మాటకు సరిపోయిందిలే బావా, ఎవరైనా ఏం చేయగలుగుతారు? నీకు అంత ప్రమాదం జరిగింది, ఏమన్నా అయితే నీ ప్రాణాలకే ప్రమాదం కదూ. అదేమీ జరగకుండా మామయ్య వచ్చి కాపాడాడు కదా, అది సంతోషమేగా అంటూ రాబోయే కాలానికి హీరోవి నువ్వేగా, ప్రస్తుతానికి మామయ్యే అంటూ అల్లరిగా నాలిక బయటపెట్టి తిప్పుతూ నవ్వింది లహరి. సతీష్ మాట్లాడుతూ అంతా బాగానే ఉంది కానీ అలేఖ్య విషయంలో మళ్ళీ ఇటువంటి అనుభవం కలగడం తను అస్సలు ఏమైపోతుందో అన్నది భయంగా ఉంది అని బాధపడుతున్నాడు సతీష్. అలాంటిది ఏమీ లేదు బావా, మా అమ్మ తనతో బాగా మాట్లాడింది, అందరూ కూడా చక్కగా మంచి మాటలు చెప్పారు, నేను కూడా తనకు ధైర్యమైన మాటలు చెప్పాను. భయం ఎందుకు, ప్రాణం ఉన్నంత వరకు పోరాడాలి, ప్రాణం కన్నా ఏది ముఖ్యం కాదు. అందువల్ల ప్రాణం ఉన్నంత వరకు కూడా మనము పోరాడి తీరాలి, ముందు పిరికితనం వదిలేయాలి, ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి అని చెప్పాను. అలా అలేఖ్య కూడా కాస్త మామూలుగా అయిపోయింది, మామూలు పొజిషన్లోనే ఉంది. ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకొక మాట, అలేఖ్య చిన్నప్పుడు హరిబాబు అంకుల్ వాళ్ళ అబ్బాయి రేవంత్ ఉన్నారట కదా, అతన్నే ప్రేమిస్తుంది, అందుకే ఎవరిని పెళ్లి చేసుకోదట. ఆ అబ్బాయితో పెళ్లి చేస్తేనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది, లేకపోతే జీవితాంతం అలాగే ఉంటుందంట అని నవ్వింది లహరి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. సారీ అండి, ఫెస్టివల్ బిజీలో కొంచెం వీడియో పెట్టడం లేట్ అవుతుంది. After festival time to time తప్పకుండా పెడతాను, సారీ. ఆశ్చర్యంగా చూశాడు సతీష్. అవును, తెలిసి తెలియని వయసులో తన జీవితం ఏదైనా అయితే చనిపోయి ఉండేది, ఎవరికీ దక్కేది కాదు, ఇలా బ్రతికి ఉండేదాన్ని కాదు. అప్పుడు కాపాడింది రేవంత్, అతనికి దక్కాలి నేను. అతను నిజంగా నన్ను అప్పటి నుండే ప్రేమించాడు, ఆ ప్రేమను అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ అతను నన్నే ప్రేమిస్తున్నాడని అంటున్న అలేఖ్య మాటలకు నేను ఆశ్చర్యపోయాను. ఎలా తెలుసు అని అంటే అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడని చెప్పింది అని జరిగింది చెప్పింది లహరి. అలేఖ్య చెప్పిందా? ఎప్పటి నుంచి ఫోన్ మాట్లాడుతున్నాడు అన్నాడు సతీష్. ఈ మధ్యనే ఒక రెండు నెలల నుంచి మాట్లాడుతున్నాడట. సతీష్ మౌనంగా ఉంటే ఎందుకు బావా అలా ఉన్నావు అన్నది లహరి. అలేఖ్య అలా మొండిగా ప్రేమ విషయంలో ఉండడం కరెక్టేనా అన్నాడు సతీష్. అవును, నువ్వు కూడా మొండితనంగా చిన్నప్పటి నుంచే నన్ను అల్లరిగా ఏడిపించి మరి నీ దారిలోకి లాగేశావు, అది కూడా కరెక్టే అని అంటావా అన్నది కొద్దిగా కోపంగా ఉన్నట్లు బుంగమూతి పెట్టుకొని లహరి. ఎవరి ప్రియమైన ప్రేమే బావా, ఇంతకాలం అలా వారి ప్రేమ నిలబడి సాగుతుందంటే అది నిజమైన ప్రేమ. నాకు తెలిసి పెద్దలు తప్పకుండా అంగీకరిస్తారు. రేవంత్ కూడా మంచి చదువులు చదువుతున్నాడట.
హోదా కలిగిన ఉద్యోగం వస్తుందని చెప్పింది అలేఖ్య. అలా ఉన్నప్పుడే వచ్చి అడుగుతాడట మామయ్య గారిని అని చెప్పింది లహరి. అబ్బో, మీ ఆడపిల్లలకు చాలా తెలివితేటలుంటాయి, మాకంత తెలివి ఉండదు. ఏదో అల్లరి చేస్తాం, ఆటలు పట్టిస్తాం, ఏదైనా తప్పు ఉంటే ఎదిరిస్తాం, లేకపోతే తన్నులు తింటాం. అంతేగాని మీలాగా చాకచక్యంగా ఇంతటి పనులను చేయడం మాకు రాదు అన్నాడు సతీష్. అవును పాపం రాదు, ఎప్పటికప్పుడు ఏమీ తెలీదు, అప్పుడప్పుడు అల్లరి పనులు చేస్తూ ఉంటావు, అవన్నీ మంచి పనులేనా అన్నది లహరి నవ్వుతూ. ఇంతలో రామ్ లక్ష్మణ్ వచ్చారు. ఏమిట్రా ఫోన్ ఎత్తరేంటి ఇద్దరు, ఎక్కడున్నారు అని భయపడ్డాము, కారు ఇక్కడ ఉండడం చూసి వచ్చాము అన్నాడు రామ్ కాస్త కోపంగా. సారీ అన్నయ్య, ఇద్దరు ఫోన్లు కూడా కారులో ఉన్నాయి అన్నాడు సతీష్. లక్ష్మణ్ ఒక పక్కకు వెళ్ళి పెద్దవాళ్లకు ఫోన్ చేస్తున్నాడు. రామ్ మాట్లాడుతూ, మన ఇంట్లో ఒక విషయం జరిగింది, పెద్దలందరికీ అదొక భయంగా ఉంది. పిల్లలుగా ఎవరైనా బయటకు వెళ్తుంటే వారు కానీ ఫోన్స్కి రెస్పాన్స్ కాకపోతే ఏదేదో ఆలోచిస్తున్నారు. సతీష్ అర్థం చేసుకోవాలి ఇక మీరు అన్నాడు రామ్. అన్నయ్య చెప్పే వచ్చాము నానమ్మకి, మరి అమ్మ వాళ్ళు అడగలేదేమో కానీ వచ్చేస్తున్నామంటూ బయలుదేరారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ ఒకవేళ లేట్ అయితే మన్నించండి. Thank you for watching. Please subscribe చేసుకోండి. Thank you.